ముంగట లెఫ్ట్ సిల్ టైర్ ఉంది, వెనకాల టైర్ కూడా సిల్ టైరే ఉంది. సీట్ కవర్లు వేయించుకోవాలి, షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. Left door original, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, manual transmission. Front glass replace అయింది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. Dicky door original, dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డిక్కీకి ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. రివర్స్ కెమెరా ఏం లేదు దీనికి. బ్యాక్ వైపర్ ఉంది. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి, గ్లాసులు అన్నీ ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ అక్కడింత ఇక్కడింత లైట్గా రస్ట్ వస్తే బ్రష్ తోటి పెయింట్ వేసి. బండికి చాబీ స్టార్ట్ ఉండదు, పుష్ బటన్ స్టార్ట్. అరవై వేల ఎనిమిది వందల ఏడు కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. మీరు చెక్ చేయించుకుంటా అంటే ఆర్సీ కార్డు పంపుతా, చెక్ చేయించుకోరు. Bluetooth connection, music system, auto climate control A C, రెండు ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోలు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మారుతి bonnet lot S cross Zeta variant. Driver side door ఒకటి, ఆటో డోర్, ఆటో గ్లాస్ అది. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఈ బంపర్ రీప్లేస్ అయింది, ఈ పట్టి రీప్లేస్ అయింది, పట్టి ఓకే, పట్టి రీప్లేస్ కాలే, బంపర్ ఒకటి రీప్లేస్ అయింది, పట్టి ఒరిజినలే. లెఫ్ట్ సైడ్ శశి ఓకే ఉంది, left side apron okay, A B S brake. ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్, ఒరిజినల్ బానట్. ఇగో పెయింట్ చూసుకోర్రి. ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, బానట్ ఓపెన్ చేసి ఇగో బాన పెట్టింది ఏర్పడుతుంది. Right side apron original, left side chassis okay ఉంది. ఈ బంపర్ మారింది, ఈ బానట్ పెయింట్ అయింది, ముంగటి గ్లాస్ రీప్లేస్ అయింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ మొత్తం ఒరిజినల్, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది, కానీ బానట్ బంపర్ మాత్రం పెయింట్ అని అయి ఉండాలి, రీప్లేస్ అయ్యి. బానట్ అయితే రీప్లేస్ లేదు, పెయింట్ అయింది. బంపర్ అయితే రీప్లేస్ అవుతుంది కామన్ ఢిల్లీలో. దారా ఫోన్లో వస్తే ఏం పట్టించుకోకు నువ్వు, ఏలు పెట్టి కట్ చేసిన అవేం చేయకు, పట్టుకో.
మనకి ఎంత sir thirteen and half నుంచి ఫోర్టీన్ అండ్ హాఫ్ దాకా ఉంటుంది.
ఇవా పైసలు ఎంత? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు సెవెంటీన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti S Cross Zeta old shape, one point three litre diesel engine. ఇది బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering వస్తుంది. Auto climate control A C, push button start, cruise control, steering controllers, Bluetooth connection, music system ఉంటుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది బండి. యాభై వేల వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. తర్వాత షోరూమ్ కొల్లాలు బయటనే సర్వీస్ చేసుకున్నారు. ట్రాక్ ఒరిజినల్, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బండ్లే మైనస్ అంటే ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఈ బంపర్ రీప్లేస్ అయింది, మిగతా అంత ఒరిజినలే. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, A B S brake, auto climate control వేసి ఉంటుంది. రెండు వేల పదహారు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు మార్చి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు ఇరవై రెండు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి సంబంధించిన ఎన్ఓసి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. వైట్ కలర్ డీజిల్ బండి, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షల ఇరవై ఐదు వేలు. మన దగ్గర మళ్ళీ లక్ష రూపాయలు ట్యాక్స్ వస్తుంది. బండి రావడానికి ఇరవై వేలు ఖర్చు అయితే నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఐదు లక్షల ఇరవై ఐదు వేల బార్గెనింగ్ ఉంటుంది. అదే ఏదైనా ఉంటే మీకు ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. మారుతీ S cross white colour బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ముంగటి బంపర్ రీప్లేస్ అయింది. చిన్న చిన్నగా వెనక బంపర్కు ముంబర్కు బంపర్కు గీతలు ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. అరవై అరవై వేల ఎనిమిది వందల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ వరకు కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోమన్నాడు. యాభై వేల వరకే ట్రాక్ ఉంది, మిగతా షోరూమ్ ట్రాక్ పోలే. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఢిల్లీ ప్రైజు ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలో బండి నస్తే ఈ రీల్ షేర్ చేయరు, ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. కడియే కడియే
చేతలే.
శివ ప్లేట్లు తీసేయి.